నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రామడుగు మండలంలోని గోపాలరావుపేట గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో 6000 పెన్షన్లు మంజూరు చేయాలని, వికలాంగులకు నూతన పెన్షన్లు అమలు చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా విషయం తెలుసుకున్న చొప్పదండి మాజీ ఎమ్మెల్యే, బీజేపీ జాతీయ కౌన్సిల్ మెంబర్ బొడిగే శోభక్క గారు మద్దతు తెలిపారు.
మా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండల్లో మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపకులు, అధ్యక్షులు రాష్ట్రమంతా తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో పెట్టిన వికలాంగులకి 6,000 రూపాయలు మేము అధికారంలోకి రాగానే ఇస్తామన్న మాటను కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోయిందని, దానికి నిరసనగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మండలాలన్నీ తిరుగుతూ మందకృష్ణ మాదిగ వికలాంగుల పక్షాన వాయిస్ ఇస్తూ ధర్నాలు, రాస్తారోకలు చేస్తారు. దాంట్లో భాగంగానే ఈరోజు మా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండల్ గోపాలరావుపేట గ్రామ పంచాయతీ దగ్గర వికలాంగులందరూ కూడా వచ్చి వాళ్ళ బాధను వెల్లబుచ్చుకుంటారు. దీంట్లో దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఉన్న సదరన్ సర్టిఫికెట్ కూడా ఇంకా మార్చుకోమని చెప్పే నాదుడు లేకుండా పోయిండు. అది గ్రామ పంచాయతీ నుండి కనీసం చెప్పే వాళ్ళు లేకుండా పోయిండ్రు. కాబట్టి అధికారులు, గెలిచిన ప్రజాప్రతినిధులు వాళ్లకు సదరన్ సర్టిఫికెట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇప్పివ్వాలని బొడిగే శోభక్క గాలన్నగా మా బీజేపీ పార్టీ నుండి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ గెలిచిన నాయకులని 6,000 వాళ్ళకు పెన్షన్ ఇస్తానన్నారు ప్రతి నెల. ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతున్నాయి. బేషరతుగా మేనిఫెస్టోలో పెట్టినప్పటి నుండి అధికారం నుండి ఇప్పటి వరకు కూడా వాళ్ళకు 4,000 పెన్షన్ వస్తుంది. కాబట్టి 6,000 పెన్షన్ డబ్బులు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా బీజేపీ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కొత్త వాళ్ళకు కూడా ఇప్పటికీ సదరన్ సర్టిఫికెట్ లేక, పెన్షన్ లేక, కొడుకులు లేక కుటుంబంలో పెన్షన్ మీద బతికే పెద్ద మనుషులు ఉన్నారు. ఇంకా ఏ కుటుంబాన్ని లేకుండా బతికే కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి, ఇక్కడ గెలిచిన వాళ్ళు ఆలోచన చేసి పెన్షన్ అర్హులైన వాళ్ళకి వెంటనే పెన్షన్ ఇప్పివ్వాలని, సదరన్ సర్టిఫికెట్ లేని వాళ్ళకి సదరన్ సర్టిఫికెట్ ఇవ్వాలని, 6,000 రూపాయలు ఇవ్వాలని తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ ఉసురు ఊరికే పోదు, వాళ్ళు కుంటుకుంటు అనొద్దు, కానీ వాళ్ళకు దేవుడిచ్చింది. వాళ్ళు బాధలతోని కట్టె పట్టుకొని అవస్థలు పడి వాళ్ళ గ్రామ పంచాయతీకి వచ్చి బాధను వెలబుచ్చుకుంటున్నారంటే ఈ ప్రభుత్వానికి అధికారంలోకి రావడం కోసము వికలాంగుల కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి చేయి గుర్తుకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళే. ఆశ కొద్దీ 6,000 వస్తాయి కదా అని ఒక ఆశ కొద్దీ 6,000తోనే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని కాదు, వాళ్ళ మందులకో గోళీలకో దాని ఖర్చుల కోసమే జస్ట్ వాళ్ళు బతకడం కోసం మాత్రమే ఇవాళ ఆశపడ్డారు. మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని మరొక్కసారి కాంగ్రెస్ పార్టీని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారిని మేము బీజేపీ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.